హాయ్, ఢిల్లీ పురవీధులలో దర్శనమిస్తున్న ఈ ఇల్లు యూనిక్ డిజైన్ సంస్థ డిజైన్ చేసినటువంటి ఈ ఇల్లు మనకు చెప్పకనే ఒక ఫ్యూచర్ని, మన భవన నిర్మాణ రంగాన్ని ఏ విధంగా మలచబోతున్నామో ఇండికేట్ చేస్తోంది. పూర్తిగా మోడర్న్ స్టైల్లో ఉన్నటువంటి ఈ ఎలివేషన్ ప్యాటర్న్ అంతా కూడా గతం తాలూకు ఎలివేషన్ లాగా కాకుండా, అంటే boring designs, squares, aluminium panels, fabrication పైపులతో డిజైన్స్, ఇలా బోరింగ్ సీసీ వర్క్కి సంబంధించినదే కావచ్చు, ఆ పరదాలు మెత్తడమే కావచ్చు, ఇలా బోరింగ్ డిజైన్ అంతా కూడా ఇక ముందు ఉండదు, మారబోతుంది అనేది ఆ డిజైన్ చెప్పకనే చెబుతుంది. ఇలాంటి ఓల్డ్ స్టైల్ ప్యాటర్న్ అంతా పంతొమ్మిది వందల తొంభై నుంచి బహుశా రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగింది అనుకుంటా. కానీ ఇకపైన చాలామంది ఇంటి యజమానులు మోడర్న్ లేటెస్ట్, అలాగే ఆ, ఈ ఏఐ టూల్ కూడా దీనికి సహకరిస్తుంది అనుకుంటున్నాను. బహుశా కొత్త తరహా ఎలివేషన్ని కోరుకుంటున్నారు, కొత్తగా ఉండేటువంటి డిజైన్ కావాలి అని అంటున్నారు. ప్యాషనేట్గా, ట్రెండీగా, అలాగే వెరీ స్టైలిష్ అండ్ మోడర్నేట్గా ఉండేటువంటి డిజైన్ అందరూ కోరుకుంటున్నారు ఈ మధ్య ఉన్నటువంటి ఇంటి యజమానులు. చూద్దాం భవన నిర్మాణ రంగం ముందు ముందు ఎలాంటి కొత్త కొత్త పుంతలు తొక్కుతుందో.